రైట్, సెంట్రల్ ఎంప్లాయీస్కి ఎప్పుడెప్పుడా చూస్తున్నటువంటి ఎయిత్ పే స్కేల్ ఏదైతే ఇప్పటికే సెవెంత్ పే స్కేల్లో వాళ్ళంతా కూడా జీతభత్యాలు తీసుకోవడం అయితే మనకంతా తెలుసు. కానీ రానున్న ఇరవై ఇరవై ఆరు సంవత్సరం నుంచి దాదాపు ఎయిత్ పే స్కేల్ అమల్లోకి వస్తుందని చెప్పేసి చాలా మందికి ఇది ఊరట. ఎందుకంటే ఎప్పటి నుంచో అరకొర జీతాలతో పాటు ఏబిపిఎం, బీపీఎం, పోస్ట్ ఆఫీస్ లేదంటే ఆ గార్డ్స్ సంబంధించినటువంటి చిన్న చిన్న జీతాలతో చేసేటువంటి వాళ్ళకు ఇది ఒక మంచి వార్త అని చెప్పుకోవచ్చు, ఒక మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఎనిమిదవ వేతన సంఘం విధి విధానాలకు కేంద్రం ఆమోదం. వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి సిఫార్సులు అయ్యే విధంగా అవకాశం. కమిషన్ జస్టిస్ రంజన దేశాయ్ సారథ్యంలో దాదాపు యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛన్దారులకు ప్రయోజనం, ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రయోజనం. బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు, దీంతో పాటు యూరియా ఇతర ఎరువులపైన కూడా సబ్సిడీని పెంపొందించే విధంగా కూడా, అంటే సబ్సిడీ ఏదైతే ఎక్కువ కాస్ట్ అయినటువంటి దాన్ని సబ్సిడీ కేంద్రం నుంచి కావచ్చు వచ్చేటువంటి సబ్సిడీ కూడా ఎక్కువ చేసేటువంటి, అంటే ఆ ఎరువులు కూడా కొంచెం లో కాస్ట్గా దొరికేటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు. న్యూఢిల్లీ నుంచి లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, పింఛన్దారులు, రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళకు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో శుభవార్త చెప్పిందని అనుకోవచ్చు. ఎనిమిదవ వేతన కమిషన్ విధి విధానాలకు ఆమోదం తెలిపింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ కమిషన్కు సారథ్యంలో వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి ఒకటి కల్లా ఈ యొక్క కమిషన్ సిఫార్సులు అమలులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఫలితంగా యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛన్దారులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. మంగళవారం ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో కేంద్ర మంత్రి ఎనిమిదవ వేతన సంఘం విధి విధానాలకు ఆమోదం తెలుపుతూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. దీని ప్రకారం ఎనిమిదవ వేతన సంఘం ఎప్పటికైనా నుంచి ఇప్పటి ఏర్పాటైనప్పటి నుంచి పంతొమ్మిది లోపల ఇది అమలయ్యే విధంగా, అంటే దాదాపు ఏదైతే వన్ ఎయిటీన్ మంత్స్ లోపల అమలయ్యే విధంగా కూడా చూడాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆ న్యూస్ కాస్త కూడా కొంచెం వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వాలకు ఆ ఒక మంచి తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఆ తుది నివేదిక సమర్పణకు ఆ పద్దెనిమిది నెలల గడువు ఇరవై ఇరవై ఆరు నాటికి వచ్చేటువంటి అవకాశం. దాదాపు యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షన్దారులకు ఎవరైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందుతున్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ఈ ఫలాలు అందించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎనిమిదో సవరణ సంఘం విధి విధానాలకు కేంద్రం ఆమోదం తెలిపినటువంటి మాట మీకంతా తెలుసు. రానున్న సెవెంత్ పే స్కేల్లో ఎవరైతే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రానున్న జనవరి నుంచి కావచ్చు, వచ్చే సంవత్సరం ఏడాది నుంచి కొన్ని రోజుల్లో అమలయ్యేటువంటి విషయంకు కొంచెం హ్యాపీనెస్ అని చెప్పుకోవచ్చు. సెవెంత్ పే స్కేల్ ఆ డిగ్నిటరీస్ ఎలా ఉంటాయి, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి జాబ్స్ ఎలా ఉందో ఒకసారి పై చార్ట్లో కావచ్చు, లేదంటే కామన్ చార్ట్లో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే సెంట్రల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సెవెంత్ పే స్కేల్ నుంచి ఎయిత్ పే స్కేల్లో వాళ్ళ కొంచెం ఆ బెనిఫిట్ అయిన తర్వాత వాళ్ళ ఎక్స్పెక్టెడ్ శాలరీస్ ఏంటి, లేదంటే కరెంటు బేసిక్ ఏందో కూడా మనం ఈ చార్ట్ ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Eighth pay commission expected salaries revisions for central govt employees as per the media reports. Fitment factor two point two point eight సిక్స్గా కూడా మనకు నమోదవుతా ఉంది. ఈ యొక్క సెక్షన్ ఆఫీసర్స్ లెవెల్ వన్ కావచ్చు, అటెండెన్స్ కావచ్చు, సపోర్ట్ స్టాఫ్ కావచ్చు, లెవెల్ టూలో లోయర్ డివిజన్ క్లర్క్స్ కావచ్చు, లోవర్ లెవెల్ త్రీలో constables, skill public service staff కావచ్చు కావచ్చు లెవెల్ ఫోర్లో గ్రేడ్ స్టెనోగ్రాఫర్స్ కావచ్చు, జూనియర్ క్లర్క్స్ సంబంధించినటువంటి, లెవెల్ ఫైవ్లో సీనియర్ క్లర్క్స్ కావచ్చు, హయ్యర్ లెవెల్ టెక్నీషియన్ స్టాఫ్ అంతా కూడా, లెవెల్ సిక్స్లో ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ పోలీస్ సంబంధించినటువంటి ఆ స్థాయి కావచ్చు, లెవెల్ సెవెన్లో సూపరింటెండెంట్స్ కావచ్చు, లేదంటే సెక్షన్ ఆఫీసర్స్, అసిస్టెంట్ ఇంజనీర్స్ అంతా కూడా లెవెల్ సెవెన్లో వస్తాయి. లెవెల్ ఎయిట్లో senior section officers cum assistant audit ఆఫీసర్లో కూడా లెవెల్ ఎయిట్లో వస్తాయి. లెవెల్ నైన్లో డిప్యూటీ సూపరింటెండెంట్స్తో పాటు అకౌంట్స్ ఆఫీసర్ అంతా కూడా లెవెల్ నైన్లో వస్తాయి. లెవెల్ టెన్లో గ్రూప్ వన్ ఏ క్యాడర్ కావచ్చు, లేదంటే ఎంట్రీ లెవెల్ సివిల్ సర్వీసెస్ ఆఫీసర్లు కూడా యూపీఎస్సీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా దీంట్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక్కసారి ఎప్పుడెప్పుడు పెరిగింది, లేదంటే గతంలో ఎప్పుడెప్పుడు దాన్ని రివైజ్ చేశారనేటువంటి ఆ ప్రయత్నం ఒక్కొక్కసారి మనం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్ని పే స్కేల్స్ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి అమలు అవుతున్నాయని చెప్పేద్దాం. ఫస్ట్ పే స్కేల్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఏదైతే వన్ ఇయర్ మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. దానికి మినిమం పే యాభై ఐదు రూపాయలు మాత్రమే శాలరీ ఉంది. మ్యాక్సిమం పే రెండు వేలు మాత్రమే శాలరీ ఉంది. అది వన్ పే స్కేల్. ఆ సెకండ్ పే స్కేల్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్తో పాటు నైన్టీన్ ఫిఫ్టీ నైన్ వరకు దాదాపు రెండు సంవత్సరాల వరకు ఉంది. అప్పుడు యాభై రూపాయలు ఉన్నటువంటి జీతం ఎనభై రూపాయలుగా పెరిగింది. రెండు వేల ఉన్నటువంటి మ్యాక్సిమం జీతం మూడు వేలు కూడా పెరిగినట్టుగా కూడా మనకు సమాచారం అనేది. థర్డ్ పే స్కేల్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ నుంచి నైన్టీన్ సెవెంటీ త్రీ గతంలో ఉన్నటువంటి ఆ థర్డ్ పే స్కేల్ కూడా మూడు సంవత్సరాలు అమల్లో ఉంది. ఆ ఎనభై రూపాయలు కాస్త నూట ఎనభై రూపాయలు, మినిమం పే వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయలుగా, మ్యాక్సిమం పే వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా కూడా ఇక్కడ మనకు పెరిగినటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఫోర్త్ పే స్కేల్ వచ్చేసి nineteen eighty three nineteen eighty six గతంలో చూసుకున్నటువంటి ఫోర్త్ పే మూడు సంవత్సరాలు కూడా ఉంది. మినిమం పే సెవెన్ ఫిఫ్టీ రూపీస్గా, మ్యాక్సిమం పే ఎయిట్ థౌజండ్ రూపీస్గా కూడా పురోగతి చెందిందని చెప్పవచ్చు. అలాగే అదేవిధంగా ఫిఫ్త్ పే స్కేల్ చూద్దాం. నైన్టీన్ నైన్టీన్ ఫోర్ నుంచి నైన్టీన్ నైన్టీన్ సెవెన్ వరకు దాదాపు పద్దెనిమిది ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి మినిమం పే రెండు వేల ఐదు వందల యాభై రూపాయలకు చేరుకుంది. మ్యాక్సిమం పే వచ్చేసి ఇరవై ఆరు వేలకు చేరుకున్నటువంటి సందర్భం ఇది. ఇది కొంచెం ఆ బిగ్ రివల్యూషన్ అని చెప్పుకోవచ్చు. ఎనిమిది వేల నుంచి ఇరవై ఆరు వేలు పెరగడం అంటే More than three three is టుగా కూడా మనకు ఒక్కసారి చూసేటువంటి గమనించేటువంటి పరిస్థితి. అలా అదేవిధంగా sixth pay commission two thousand six నుంచి టూ థౌజండ్ ఎయిట్ వరకు కూడా ఇదే లాంగ్ విధంగా నడిచినటువంటి ఫిఫ్త్ పే స్కేల్ అని చెప్పొచ్చు. ఆ అన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ కమిషన్ సంబంధించినటువంటి న్యూస్ ఒక్కసారిగా అంటే అప్పటికే ఈ యొక్క విధి విధానాలు కూడా అంతా కూడా వచ్చిన తర్వాత ఒక్కసారి సిక్స్త్ పే స్కేల్ కూడా అమాంతం పెరిగేటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఫిఫ్త్ పే స్కేల్ దాదాపు లాంగ్ రన్ నడిచింది కాబట్టి, దాదాపు పది పదిహేను సంవత్సరాల వరకు నడిచింది కాబట్టి దీంట్లో మ్యాక్సిమం మినిమం పే వచ్చేసి ఏడు వేలకు చేశారు. మ్యాక్సిమం పే వచ్చేసి ఎయిత్ ఎయిటీ థౌజండ్ వరకు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపించింది. టూ థౌజండ్ ఎయిట్ నుంచి మొదలు పెడితే అక్కడ అంతా కూడా సిక్స్త్ పే స్కేలే నడిచింది. అది టూ థౌజండ్ థర్టీన్ వరకు కూడా అదే నడిచింది. అదేవిధంగా రన్నింగ్ సెవెంత్ పే కమిషన్ ఒకసారి చూద్దాం. మినిమం పే వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ చెప్పాను కదా. స్కిల్డ్ వర్కర్స్ కావచ్చు, ఏబిపిఎం బీపీఎం పోస్ట్ ఆఫీస్లో పనిచేసేటువంటి కేవలం టెన్త్ క్లాస్తో ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకంతా కూడా మినిమం పే ఎయిటీన్ థౌసండ్తో పాటు ట్వెల్వ్ థౌసండ్ కూడా ఉంటుంది. అలాగే విధంగా మ్యాక్సిమం పే రెండు లక్షల యాభై వేలకు కూడా వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు రన్ అయ్యేటువంటి అమల్లో ఉన్నటువంటి టాప్ గ్రేడ్ ఆఫీసర్లకు మ్యాక్సిమం పే రెండు లక్షల యాభై వేలు కూడా అనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి pay commissions in India have a historical lineage that began after independence, with each successive commission revising the salaries in the response to changing economic landscapes, inflation rates and workforce needs అని చెప్పేసి వాటి మీద బేస్ చేసుకొని వాళ్ళు చెప్పేటువంటి ఎప్పుడైతే వాళ్ళు డాటా అంతా కూడా రివైజ్ చేసేటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం ఎయిత్ పే స్కేల్ ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి ఎలా ఉంటుందో కూడా చూద్దాం. అప్పట్లో ఇప్పట్లో ఉన్నటువంటి పద్దెనిమిది వేలు చేస్తున్నటువంటి వాళ్లకు రివైజ్డ్ పే స్కేల్ యాభై ఒక్క వేలుగా కూడా పురోగతి చెందుతుంది. ఎందుకంటే ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఒక్కసారిగా పెరిగేటువంటి అవకాశం ఉందంటున్నారు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్. అదేవిధంగా ఇది level one, level two division clerks వచ్చేసి దాదాపు ముప్పై ఏడు వేలకు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ముప్పై ఏడు వేల పద్నాలుగు రూపాయల వరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. లెవెల్ త్రీలో వచ్చేసి కానిస్టేబుల్స్ కావచ్చు, స్కిల్డ్ పబ్లిక్ సర్వీసెస్ స్టాఫ్లో ఉన్న వారంతా కూడా నలభై వేల మూడు వందల అరవై రెండు రూపాయలు కూడా పెరిగేటువంటి అమాంతంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. కేవలం ఇరవై ఒక్క వేల ఏడు వందల మినిమం పే స్కేల్ చేస్తున్నటువంటి వారు రివైజ్డ్ అరవై రెండు వేలకు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే లెవెల్ ఫోర్ స్కేల్ వచ్చేసి forty seven thousand four hundred and thirty rupees వచ్చేసి, ఫిఫ్త్ స్కేల్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ మూడు three hundred and twelve rupees పెరగనుంది. Sixth level వచ్చేసి sixty five thousand eight hundred and forty four రూపీస్గా, level seventh level వచ్చేసి eighty three thousand five hundred and fourteen రూపీస్గా, level eight వచ్చేసి eighty eight thousand five hundred and thirty six rupees పెరిగేటువంటి విధంగా, లెవెల్ నైన్ వచ్చేసి ninety eight thousand seven hundred and sixty six rupees ఒక్కసారిగా పెరిగేటువంటి విధంగా, లెవెల్ టెన్ వచ్చేసి ఏదైతే గ్రూప్ వన్ ఏ ఆఫీసర్లు కావచ్చు, ఎంట్రీ లెవెల్ ఆఫీసర్లంతా కూడా ఒక లక్ష నాలుగు వేల మూడు వందల నలభై ఆరు రూపాయలు కూడా అమాంతంగా పెరిగేటువంటి ఎయిత్ పే స్కేల్ ఇది సెంట్రల్ ఎంప్లాయీస్కి ఒక మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. ప్రతిసారి రైల్వేలో కావచ్చు, ఆర్మీలో కావచ్చు, లేదంటే సిఆర్పిఎఫ్ ప్రాణాలను కల్పేసినటువంటి, ప్రాణాలను కాపాడేటువంటి జవాన్లు ఉంటారు కాబట్టి ఇది ఒక మంచి తరుణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ నుంచి మొదలు పెట్టుకుంటే గ్రామ గ్రామాల్లో తిరిగి పోస్టులు పంచేటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే చిన్న కారు ఎవరైతే ఎంప్లాయీస్ అంతా ఉంటారో వీళ్ళకు ఒకసారి మంచి ఊరటని చెప్పుకోవచ్చు. దాదాపు వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేసినటువంటి దాదాపు టూ థౌజండ్ ఎయిట్ నుంచి మొదలు పెట్టుకుంటే టూ థౌజండ్ నైన్ నుంచి కూడా ఒకటే శాలరీ తీసుకున్నటువంటి వాళ్ళు జస్ట్ సిక్స్టీన్లో వరకు కూడా చేసేటువంటి దాదాపు టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవ్వబోతున్నటువంటి సమయంలో ఈ యొక్క రేట్ అంటే వాళ్ళ శాలరీస్ పెంచడం కావచ్చు. ఆ శాలరీస్ సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా నిన్న కేంద్ర యూనియన్ మినిస్టర్ల ఫోరంలో మీటింగ్ పెట్టారు కాబట్టి ఆమోదం కూడా తెలిపినటువంటి పరిస్థితి కనిపించింది. నరేంద్ర మోడీ దీని మీద ఆ పూర్తి వివరాలు కూడా ఆ ప్రెస్ మీడియా ద్వారా కావచ్చు, లేదంటే స్థానికుల ద్వారా, మీడియా ద్వారా, నేషనల్ మీడియా ద్వారా కూడా తెలియజేశారు. ఇది కొంచెం ఎక్కువగా అంటే రీచ్ ఎక్కువగా ఉండేలా మీకున్నటువంటి సెంట్రల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను ట్యాగ్ చేస్తూ వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేసే విధంగా మా యొక్క చిరు ప్రయత్నానికి ఒక చిన్న ఎంకరేజ్మెంట్ ఇచ్చే విధంగా మీరు కనుక సెంట్రల్ ఎంప్లాయీలో జాబర్స్ అయితే మీరు కూడా కమెంట్ చేసే విధంగా కూడా మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.